మాయలోకమిది ఛాయను పోలును, మయమాయమాయే అంతయు మయమాయమాయే. అనయా, నువ్వు చూసేదంతా మాయ. ఎంతలో కనబడి అంతలో మాయమైపోద్ది. డబ్బు మాయ, ధనము మాయ, బంగారము మాయ, ఆరోగ్యము మాయ. ఇదంతా ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మాయ. అందుకే శ్రేష్టమైన రాజ్యాన్ని, యుగాయుగములు ఉండే రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని ప్రభు అక్కడ నీ కొరకు తానే సిద్ధపరుస్తున్నాడట. ఆమేన్. నాకై నా యేసు కట్టేను సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు, యుగ యుగముల పరమానందం. కన్నీరును కలతలు లేవు, యుగ యుగముల పరమానందం.